తాంబూలం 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 తాంబూలం
బనారస్ వారి తాంబూలం,
తాంబూలం
తాంబూలం తీసుకోండి.
తాంబూలం.
గురుగారు ఆగండి ఆగండి ఆగండి, అక్కడ చూడండి.
చూడండిరా, ఎంత నిర్దయగా నమిలి నమిలి సిగ్గు లేకుండా ఊస్తూ ఉన్నాడు. అతని ఆ తాంబూలం డబ్బాని మనం మాయం చేయాలి. పదండి ధనిమణి. అరే మియా, ఎక్కడికి పోతున్నారు? ఎట్టా ఉన్నారు? బాగానే ఉన్నారా? ఈరోజు తాంబూలం వేసుకోరా ఏంటి?
కవిత లేకుండా కవిత్వం చెప్పినట్టుంది. మాకు మీరు తెలీదు, మీకు మేం తెలీదు, కానీ మీకెలా తెలిసింది మేము తాంబూలం వేసుకుంటున్నాము అని?
ఆ మమ్మీయా, అతి సుందరమైన బట్టల మీద ఎర్రటి మచ్చలు. చెప్పేస్తున్నాం మీకు ఏమిష్టమో.
అసలైన ఈ ప్రపంచంలో అందరూ మంచివాళ్లే, కానీ తాంబూలంకి మీరిచ్చినంత విలువ ఇంకెవరైనా ఇస్తారా చెప్పండి?
సరే చూపించండి, మీ దగ్గర ఏమేమి రకాలు ఉన్నాయి?
అలాగే
మాషాల్లా శుభానల్లా, అందరికీ తెలుసు బనారస్లోని వీధి వీధిలో ప్రసిద్ధిగాంచిన తాంబూలం నోట్లో పెడితే కరిగిపోతోంది. అతి ఉత్తమమైన తాంబూలం. మీ ముందున్నది బనారస్ తీయని తాంబూలం, తిని చూడండి.
ఇది తీసుకోండి, ఒకసారి నోట్లో వేసుకోండి.
మేము ప్రళయాన్ని కూడా ఎదుర్కోగలం, కానీ ఈ బెనారస్ తాంబూలం కబ్బన్ మియా నోట్లకి ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళదు. క్షమించండి, నన్ను క్షమించండి.
అరే మూర్ఖులారా, పారిపోయేలా చేశారు కదా. అరే ఆగండి ఆగండి, మేం మిమ్మల్ని ఎట్టా వెళ్ళనిస్తామనుకున్నారు?
నన్ను ఎందుకు వెళ్ళనివ్వరు? నేనేమైనా మీ దగ్గర అప్పు చేశానా ఏంటి?
అది నేను చెప్పిన దానికి అర్థం ఏమిటంటే, ఈ పనికి మాలిన వెధవులు ఉన్నారు కదా, వీళ్ళకి అస్సలు తెలీదు దృష్టి ఎక్కడుండాలో.
ఎక్కడుండాలి?
మేమేం చెప్పాలనుకుంటున్నామంటే వీళ్ళకి తెలియదండి మీ దృష్టి బనారస్ తాంబూలం మీద లేదు అని, కలకత్తా వారి తాంబూలం మీద ఉంది. కేవలం మీ ఒక్కరికే ఏ తాంబూలం బాగుంటుందో తెలుసు.
మీకెలా తెలుసు కేవలం కలకత్తా తాంబూలం మాత్రమే కబ్బన్ మియా నోట్లోకి వెళుతుందని?
నాకు తెలియకుండా ఎలా ఉంటది మియా, మేం చాలా మందికి సున్నం పూశాం కదా.
సున్నమా?
మేం చెప్పిన దానికి అర్థం ఏంటంటే చాలా తాంబూలాలకి సున్నం పూశాం కదా అని.
కలకత్తా తాంబూలంకి
<laughs> ఇక్కడ చూడండి చూడండి చూడండి, కలకత్తా తాంబూలం ఎంత రసవంతంగా ఉంటుందో చూడండి.
చూడ్డానికి ఎంత బాగుంది అంటే దీని రుచి మాషాల్లా చాలా అద్భుతంగా ఉంటుంది.
అద్భుతంగా ఉంటుంది. తాంబూలం చూడగానే ఈ మూర్ఖుడి నోట్లో నీళ్లొచ్చేస్తున్నట్టున్నాయి.
చూడండి, మేము ఈ తాంబూలంకి ఎంత మూల్యం కావాలంటే అంత చెల్లిస్తాం. ఇక మీరు ధర చెప్పడమే ఆలస్యం.
ఇదిగో మియా, ఈ తాంబూలం ఊరికే చూపించడానికే, అమ్మడానికి కాదు.
అమ్మమ్మయ్య, ఇది తాంబూలం, ఇది ఏనుగు దంతం కాదు చూపించడానికి కొన్ని, తినడానికి కొన్ని అనడానికి. చూడండి, మాకు తాంబూలం కావాలి అంటే మేము ఈ తాంబూలం కొనాలి అనుకుంటున్నాం.
ఏ మియా, అద్దంలో ఎప్పుడైనా నీ మొహం చూసుకుంటుంటావు కదా, అప్పుడు నీకు భగవంతుడి మీద నమ్మకం అంతా పోతుంది. అరే ముఖమే ఇలా ఉంటే ఇతనికి తాంబూలం అమ్మి మేం తాంబూలాన్ని అవమానించాం.
నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు. నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నావు. అరే ఇప్పుడే అన్నావు కదా మేము తాంబూలం తినడానికి తగిన వాడిని అని. అరే ఈ రోజు వరకు నువ్వు ఎన్ని తాంబూలాలు అమ్మేవో అంతకంటే మేము ఎక్కువ నమిలి ఊసేసి ఉంటాం.
ఏ చెప్తున్నాను కదా, అమ్మడం కుదరదని. అమ్మడం కుదరదు, అమ్మడం కుదరదు, అమ్మడం కుదరదు అంతే. పిచ్చడా.
అయ్యో అమ్మమ్మియా, అదేమిటంటే ఆయనకి ఎప్పుడంటే అప్పుడు ఎవరి మీదైనా ఇలానే కోపం వచ్చేస్తూ ఉంటుంది.
వెళ్ళొస్తాం.
విడ్డూరంగా ఉంది.
ఇప్పుడు చూద్దాం ఖాళీ తాంబూలం డబ్బాతో ఈరోజు ఈయన సభలో ఏం వెలగబెడతాడో చూద్దాం.
తాంబూలం వేసుకోకపోతే కబ్బస్మియా ఈ పోరులో ఓడిపోతాడు. అప్పుడు ఇతని షెహన్షా పొగరంతా అణిగిపోతుంది. తాంబూలం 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 తాంబూలం.
అమ్మా జగన్మాత, మీ పుత్రుడు ఎప్పుడూ మిమ్మల్నే పూజిస్తూ ఉంటారు. ఈరోజు నేను ఆయన కోసం వేడుకుంటున్నాను. ఆయన్ని మీరే రక్షించాలి. పైగా వారికి విజయం సాధించేలా చేయండి. నా మొక్కును తీర్చుకోవడానికి నేను ఈరోజు 11 మంది బ్రాహ్మణులకి సగ్గుబియ్య పాయసం పెట్టబోతున్నాను. పాలు విరిగిపోయాయి. ఇదే వంశకను. అత్తయ్య, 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 ఇక్కడ చూడండి, పాలు విరిగిపోయాయి. ఇదే అపశకునం. నాకు చాలా భయంగా ఉంది అత్తయ్య. ఒకవేళ రామాకేమైనా. విరిగింది పాలే కదా, ఏదో ఆకాశం విరిగిపోయినట్టు ఎందుకంత భయపడుతున్నావు? వేరే పాలు తీసి వాటితో చెయ్యి. చూసావా, విరిగిపోయిన పాలతో కూడా మంచి మిఠాయిలు చేసుకోవచ్చు. కేవలం తెలివి అలాగే ధైర్యం ఉండాలంతే. అవి నా రామా దగ్గర బానే ఉన్నాయి. నువ్వేం దిగులు పడకు, వాడికేమీ కాదు. అవునత్తయ్య, మీరు చెప్పింది అక్షరాలా నిజం. ఎంతైనా మీ అబ్బాయి కదా, వాడు అతి క్లిష్టమైన సమస్యలకు కూడా చాలా సులువుగా పరిష్కారం వెతుకుతాడు. కాళీమాత వాడికి రక్షగా ఉంటారు.
జహాపనా గారి రాజ్యం సుభిక్షంగా ఉండాలి. కబ్బన్ మియా సలాంని స్వీకరించండి.
ఏమైంది? రామకృష్ణ పంతులు ఇంకా సభలోకి రాలేదేంటి?
జహాపన, చూస్తుంటే నిన్న మీరు ఏదైతే సలహా ఇచ్చారో దాంతో అతని బుద్ధి సరైన దారిలోకి వచ్చి విజయనగరం వైపుకు బయలుదేరి వెళ్ళిపోయి ఉంటాడు అనుకుంటా.
అలాగా? నిన్నటి వరకు తెలివైన పంతులుగా అనిపించుకున్నవాడు వదిలి పారిపోయాడా? తన భాగ్యాన్ని కాపాడుకోవడానికి ఈ రామకృష్ణ పంతులు పారిపోయాడన్నమాట. మా పోటీలో పాల్గొనడానికి బదులు పారిపోయాడు.
పారిపోయారా? అలా ఎలా పారిపోతారు గురుగారు? పారిపోయే అలవాటు మీది కదా. కానీ రామకృష్ణ పండితులు గారు ఎందుకు పారిపోయారు?
గురువుగారు ఆలోచించండి. మిమ్మల్ని గనక హాస్యవచనాలు చెప్పమని చెప్పారనుకోండి, అప్పుడు మీరేం చేస్తారు? నీ ద్వారం వద్ద నిలబడే ఒక జోగి, మేమే నీ ప్రేమ రోగి.
అయ్యో లేదు, అది పడితే కేవలం సౌదామిని దేవి మాత్రమే నవ్వుతారు. అది కూడా గురుగారిని చూసి.
గురువుగారు, బాబర్ దృష్టి పడ్డానికి ముందే మనం మాయమైపోతే అప్పుడు మనం తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే మనం తప్పించుకోలేం. ఇలానే చేద్దాం గురువుగారు, పదండి.
ఎక్కడికి పారిపోతున్నారు? ఆగండి! రామకృష్ణ పండితుడి మీ వరకు, మీరు రామకృష్ణ పండితుడి దగ్గరికి ఎప్పటికీ చేరుకోలేరు. వజీర్ మాలిక్, ఆ రామకృష్ణ పంతులకి బదులుగా నేను ఈ ముగ్గురు.
అయ్యో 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 అయ్యో.
జాగ్రత్త రామకృష్ణ పండితులు.
విడ్డూరంగా ఉందే. మేము ఇంతలా భయపెట్టి బెదిరించి బతకడానికి ఒక అవకాశం ఇచ్చిన తర్వాత కూడా ఇతను ఎక్కడి నుంచి వచ్చేశాడు? అసలు ఏం మనిషి ఈ రామకృష్ణ పంతులు?
రామకృష్ణ పండితుల వారు ఆగండి, ఆగండి. ఇటు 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 రండి.
అవునా, ధన్యవాదాలు గురుగారు.
పదండి పదండి.
అయ్యో తగిలేసింది.
ప్రణామాలు జహాపనా.
షహన్షా గారి సభలో ఏంటి ఇలా వేషాలు వేస్తున్నావు? కళ్ళకు ఉన్న గంతలు తీ.
అదేమిటంటే మునిగిపోయేవాడు కర్రపుల్ల దొరికితే చాలనుకుంటాడు, ప్రేమలో మునిగిపోయిన వాడు ఒడ్డుకు చేరుకోవాలనుకుంటాడు, గుడ్డివాడికి అన్ని చూడాలని ఆశగా ఉంటుంది. ఇక నాకేమో కేవలం మీ ఒక్క సైగ కావాలంతే. ఎందుకంటే ఈ గంతలు నాకు సురక్ష కవచం లాంటివి. మీ కళ్ళల్లోకి చూసిన నేరం నుండి వీటిని కాపాడుకోవాలంటే మీరే స్వయంగా అలా చూడడానికి అనుమతి ఇవ్వాలి.
పంతులు, ఈ రోజు ఇక్కడ ఓడిపోయి నీ కళ్ళు శాశ్వతంగా మూసుకుపోవడానికి ముందు గంతలు విప్పి మమ్మల్ని చూసే అనుమతి మీకు ఇస్తున్నాం. గంతలు తీసేయి.
ధన్యవాదాలు షహన్షా. మీ సభలో కేవలం మీ ఆదేశం కోసమే నేను ఎదురు చూస్తున్నాను.
రామకృష్ణ పంతులు, మాకు ఒకటే అనిపిస్తోంది, నీ మనసులో నువ్వే నీ ఓటమిని అంగీకరించావనిపిస్తోంది. పోటీ గురించి కాకుండా నువ్వు రాత్రంతా ఈ పన్నాగాల గురించి ఆలోచించటంలో వృధా చేసావా? మా సభలో మా నియమాలను ఎలా ఉల్లంఘించాలి, మా ఎదుట తల వంచుకోకుండా ఎలా ఉండాలి, సభలోకి ఎలా ప్రవేశించాలి అని ఆలోచించావా?
అయ్యో బాద్షా బాబర్ గారు, నాకు అటువంటి ఉద్దేశం లేనే లేదు. అంటే నాకెవరూ చెప్పనే లేదు ఈ విధంగా గంతలు కట్టుకొని సభలోకి రాకూడదని. క్షమించండి, మీ రాజ్యంలోకి కొత్తగా వచ్చాను కదా, ఇక మీద ఇటువంటి తప్పు జరగదు.
అంటే ఈ కొత్త కొత్త ఎత్తులు వేసే రోగం నుంచి బయటపడటం నీ వల్ల అయ్యే పని కాదన్నమాట.
జహాపన, మన జీవితంలోని ప్రశ్నల సంఖ్య మనం జీవితంలో పీల్చుకునే ఊపిరి సంఖ్య కంటే ఎక్కువైపోతే అప్పుడు ఎలాంటి సమాధానాలు చెప్పాలంటే ఆ సమాధానం ప్రశ్న యొక్క ఉనికినే ప్రశ్నించే విధంగా ఉండాలి. అదేమిటంటే సమస్యలున్నంత వరకు ఖచ్చితంగా పరిష్కారం కూడా ఉంటూనే ఉంటుంది. ఏం చేస్తాం, బ్రతకడానికి చాలా అవసరం, అవునా కదా?
ఈ రోజు నుంచి మేము సభాముఖంగా ప్రకటిస్తున్నాం, ఈ రోజు నుంచి మేము సభలోకి ఎప్పుడు ప్రవేశించినా ఎవరూ తల వంచుకొని నిలబడకూడదు, ఎవరూ వంచకూడదు. నిజానికి అందరూ మా కళ్ళలోకి సూటిగా చూస్తూ మాకు సలాం చేయాల్సి ఉంటుంది. ఇక ఈ చట్టం నీకు కూడా వర్తిస్తుంది రామకృష్ణ పంతులు.
అలాగే బాద్షా బాబర్ గారు, నేను ఖచ్చితంగా ఈ చట్టాన్ని పాటిస్తాను.
అమ్మామయ్య రండైతే ఇక్కడికి విచ్చేయండి. మా చేతిలో ఓడిపోయి మిమ్మల్ని మీరు హేళన చేసుకోండి.
రామకృష్ణ పండితుల వారు రండి.
ఇక ఈ సభలో కబ్బర్ మియా ఇంకా రామకృష్ణ పంతులకు మధ్య మాటకి మాట ఇంకా కవితల పద్యాల పోటీ జరుగుతుంది. ఇద్దరు మన షెహన్షా గారు చెప్పే విషయం గురించి కవితలు చెప్పాలి. కానీ విషయం ఏమిటంటే దీనిని కబ్బర్ మియా మొదలు పెడతారు, రామకృష్ణ పంతులు దాన్ని ముగిస్తాడు. ఆ తర్వాత దీనికి వ్యతిరేకంగా జరుగుతుంది. అంటే రామకృష్ణ పంతులు ఆరంభిస్తారు, దానిని కబ్బర్ మియా ముగిస్తారు. అయితే ఈనాటి పోటీని మొదలు పెట్టండి.
కబన్ మియా,
జహాపన.
ఆప్యాయత ఇంకా దాన్ని వ్యక్తపరచడం గురించి కవిత చెప్పడంతో మొదలు పెట్టండి.
అలాగే జహాపన. మేము తాంబూలం వెతుకుతూ ఉంటాం. క్షమించండి, మేము మాటలు వెతుకుతూ ఉండిపోయాం. వారు
వారు కళ్లతో కవితలు చెప్పేశారు. జహాపనా, మేము మాటలు వెతుకుతూ ఉండిపోయాం, వారు కళ్లతోనే కవితలు చెప్పేశారు. మేము వసంతం కోసం ఎదురు చూస్తూ ఉండిపోయాం, వారు మాత్రం ఇలానే కళ్లతో కాలాన్నే మార్చేశారు.
భళా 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 రామకృష్ణ పండితుల వారు, భళా భళా భళే చెప్పారు.
గురుగారు, చూస్తుంటే కబ్బన్ మియా మన వలలో చాలా సులువుగా పడిపోయేలా ఉన్నారు. సరిగ్గా రామకృష్ణ పండితులు గారు అనుకున్నట్టు.
ఓర్పు వహించు, ముందు ముందు ఏం జరుగుతుందో చూడు.
రామకృష్ణ పంతులు, నీ ప్రతిభ ఏమిటో మాకు అర్థం అవుతుంది. ఇప్పుడు ప్రతిభ మీద కవిత చెప్పు. ఈ కవిత్వం ప్రతిభేంటో చెప్పు.
అలాగే జహాపన. వ్యక్తిత్వానికి హోదాకి కబన్మియా, వ్యక్తిత్వానికి హోదాకి ఉన్న దూరం కేవలం ప్రతిభ అంతే.
తాంబూలం ఈ డబ్బాలోనే పెట్టాను, ఎక్కడికి పోయింది? ప్రతిభ, ప్రతిభ.
కబ్బన్ మియా, మీరేం చెప్పాలనుకుంటున్నారు?
అంటే హోదాకి వ్యక్తిత్వానికి మధ్య దూరం కేవలం ప్రతిభ అంతే ఉంటుంది. ఏ క్షణమైతే తాంబూలం దొరకదో ఆ క్షణం చాలా పెద్ద సమస్య అయిపోతుంది. నా ఉద్దేశం ఏంటంటే ఎవరైతే నవ్వుతూ నవ్విస్తూ ఉంటారో ఆ వ్యక్తి సహజ సిద్ధంగా ఉంటాడని.
భలా భలా భలే చెప్పారు కదా. భలా భలా.
ప్రేమ, ప్రేమ మీద కవిత చెప్పండి.
అలాగే జహాపన. ఉండదు అసంపూర్ణంగా, ఉండదు అసంపూర్ణంగా ఒకరు లేకుండా ఏ వ్యక్తి అయినా. చూస్తుంటే కబన్మియా విన్నట్టుగా లేరు. నేను మళ్ళీ ఒకసారి వివరంగా చెప్తాను. కబన్మియా, ఉండదు అసంపూర్ణంగా ఒకరు లేకుండా ఏ వ్యక్తి అయినా. దాన్ని పూర్తి చేయండి.
ఉండదు అసంపూర్ణంగా ఏ వ్యక్తి అయినా లేకపోతే అది కూడా వారు ఒక మంచి తాంబూలం తినేంత వరకు.
కబ్బన్ మియా ఎందుకు ఇలా వెర్రివారిలా ప్రవర్తిస్తున్నారు?
గురువుగారు, నీళ్లు లేకుండా చాపైనా ఉండగలదేమో, కానీ తాంబూలం లేకుండా కబ్బాస్మియా మాత్రం ఉండలేరు.
మేం కూడా చూస్తున్నాం ఎలా తటపటాయిస్తున్నాడు.
తర్వాత కవితకి పదం తప్పులు. ఇక కబ్బన్ మియా, ఇప్పుడు మీ వంతు.
అయ్యో ఈ తప్పులు, అయ్యో ఈ తప్పులు, ఏం చెప్పాలి ఆలోచించి. ఇక్కడ నిప్పు లేకుండానే పొగొస్తుంది.
అసలే ఇన్ని తప్పులు చేశారు, పైగా వాటిని మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు.
భళా రామకృష్ణ పండితుల వారు భళా. ధనిమణి, ఏదైనా మత్తుకు అలవాటు పడ్డ మనిషి ఆ మత్తుకి బానిసైపోతాడు. అతనికి ఆ మత్తు దొరక్కపోతే పిచ్చి పట్టినట్టు ప్రవర్తిస్తాడు. సరిగ్గా ఇతనిలానే. ఇప్పుడు చూడండి, అతని పరువు మొత్తం పోతుంది.
అక్షర సత్యం గురువు గారు. కబ్బర్ మియా తడబాటు చూస్తుంటే తెలుస్తోంది త్వరలోనే షహన్షా బాబర్ గారు వీరిని బయటికి పంపించేసేలా ఉన్నారు.
ఏం పర్వాలేదు కబ్బన్ మియా, మనం చేసిన తప్పులకి నవ్వటం మన వయసుని పెంచేయొచ్చు.
కానీ తాంబూలం తినకపోవటం వయసుని తగ్గించేయచ్చు.
కబ్బన్ మియా!
హుజూర్ ఆదేశించండి, మేము వింటున్నాం పెహన్షా గారు.
కబ్బన్ మియా, మీ కవితలన్నీ తాంబూలం దగ్గరే ఎందుకు ఆగిపోతున్నాయి? తాంబూలాన్ని మించి ఏమైనా చెప్పండి.
జహాపన, చూస్తుంటే కాస్త తడబడుతున్నట్టుగా ఉన్నారు వీరు. వీరి కవితను కూడా నేనే పూర్తి చేస్తాను. మనం చేసిన తప్పులకి నవ్వటం మన వయసుని పెంచేయొచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, మన భార్య తప్పులకి నవ్వటం మీ సంతోషాల వయస్సుని తగ్గించేస్తుంది.
మీరు చెప్పింది అక్షరాల నిజమే.
అద్భుతంగా ఉంది.
ఏమిటి కబ్బన్ మియా, ఇక ఇలా నవ్వుతూ నవ్వుతూనే మీ ఓటమిని స్వీకరించేయండి.
ఈ పోటీ ఎప్పటికీ పూర్తవ్వలేదు. అది షహన్షా మీద కవిత చెప్పేంత వరకు. చెప్పండి.
అలాగే జహాపన. ఇది యోగమో లేక యాదృచ్ఛికమో, ఇది యోగమో లేక యాదృచ్ఛికమో, ఒక ప్రత్యేకమైన బంధం ఉంది మాకు షహన్షాకి మధ్యలో.
కబ్బన్ మియా, పూర్తి చేయండి. కబ్బన్ మియా,
జహాపన, చూస్తుంటే కబ్బన్ మియా గారు లొంగిపోవడానికి పూర్తిగా మోకరిల్లారనిపిస్తోంది. అసలైనా గత రెండు కవితలు వీరు పూర్తి చేయలేకపోయారు కాబట్టి విజయావకాశం ఎక్కువగా నా వైపే ఉంది జహాపన. అయినా సరే పోటీలో క్రీడాస్ఫూర్తి ఉంటుంది కాబట్టి వీరికి మరొక అవకాశం ఇవ్వటమే మంచిదనిపిస్తోంది.
ఓహోహోహోహో, ఈ రామకృష్ణ పండితుడు తెలివి తక్కువగా ప్రవర్తిస్తున్నాడు. విజయదేవత స్వయంగా ఇతనికి హారతి పట్టడానికి వస్తుంటే ఇతనేమో హారతి పళ్ళెంలో దీపం ఆర్పేస్తున్నాడు.
ఇది యోగమో లేక యాదృచ్ఛికమో ఒక ప్రత్యేక సంబంధం ఉంది నాకు నా పెహన్షాకి మధ్య. తాంబూలం ఇప్పించరు, తాంబూలం తిననివ్వరు కూడా. జహాపన, తాంబూలం లేకుండా మేము ఈ పోటీలో పాల్గొనలేము. ఇక మాకు అనుమతి ఇప్పించండి జహాపన. ఇక మేము ఎవరితోనూ పోటీ పడలేం.
జహాపన, తమరు అనుమతిస్తే ఈ కవిత కూడా నేనే పూర్తి చేస్తాను.
అనుమతిస్తున్నాము.
ఇది యోగమో లేక యాదృచ్ఛికమో, ఇది యోగమో లేక యాదృచ్ఛికమో, ఒక ప్రత్యేకమైన బంధం ఉంది నాకు షెహన్షాకి మధ్య. పరంపరలు మారలేదు, ఖడ్గాలు ఎక్కడా ఆగలేదు. ఇది యోగమో లేక యాదృచ్ఛికమో లేక ముహూర్తం చూడని మహాయోగమో, ఒక ప్రత్యేకమైన బంధం ఉంది నాకు షెహన్షాకి మధ్య. ఏదో భూమికి ఆకాశాలకి మధ్య ఒక సరిహద్దుని గీసినట్టు.
ద్వేషానికి కారణం దొరకడం లేదు, ప్రేమ ఎన్నటికీ తల వంచదు. పరంపరలు మారలేదు, ఖడ్గాలు ఎక్కడా ఆగలేదు. వారు కూడా కొన్ని ముఖ్యమైనవి వదిలేయాలి, వారు కూడా కొన్ని ముఖ్యమైనవి వదిలేయాలి. మేము కొన్ని ఊహల నుంచి తప్పించుకోవాలి. ఇది యోగమో లేక యాదృచ్ఛికమో లేక ముహూర్తం చూడని మహాయోగమో, ఒక ప్రత్యేకమైన బంధమే ఉంది నాకు షెహన్షాకి మధ్య, ఏదో భూమికి ఆకాశానికి మధ్య సరిహద్దుని గీసినట్టు. తల ఎత్తుకొని నిలబడిన వారి నీడలో మా తల కూడా ఎప్పుడూ వంగకూడదు. తల ఎత్తుకొని నిలబడిన వారి నీడలో మా తల కూడా ఎప్పుడూ వంగకూడదు. ఒక్క ఆత్మగౌరవమే, దాని ముందు అందరూ సమానమే. కేవలం ఇదే మా కోరిక. మేము వారిని కలుసుకోవాలి. ఏదో ఒక నది ఒక సముద్రంలో కలిసిపోయినట్టు ఒక ప్రత్యేకమైన బంధం ఉంది నాకు షెహన్షాకి మధ్య, ఏదో భూమికి ఆకాశానికి మధ్య సరిహద్దు గీసినట్టు.
భళా రామకృష్ణ పండితుల వారు, భళా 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 భళా. ఈ పరిస్థితుల్లో కూడా మీరు మమ్మల్ని గర్వంతో తలెత్తుకునేలా చేశారు.
ఇందులో మేమే గెలిచాం.